Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. ఈస్ట్ సౌత్ కార్నర్ అనమాట ఇది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చుట్టూ కూడా మొత్తం ఇండ్లే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు బెంగళూరు నేషనల్ హైవే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు అనమాట. జస్ట్ ఒక 300 to 400 meters ఉంటుంది. అయితే ఇది మొత్తం కూడా DTCP approved layout. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పవర్ లైన్స్ కానీ, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ అన్ని జరుగుతున్నాయి. అయితే ఇది మొత్తం కూడా టూ సైడ్ రోడ్డు ఉందన్నమాట. ఇది టూ సైడ్ రోడ్డు ఉన్న ప్లాట్ ఇది. మొత్తం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది సౌత్ సైడ్ రోడ్ అనమాట, ఇది ఈస్ట్ సైడ్ రోడ్. ఇదేంటంటే స్క్వేర్ షేప్ లో ఉందన్నమాట. మొత్తం 40 into 40, 40 40 size లో మొత్తం 178 గజాల కార్నర్ ప్లాటు, మంచి హైలైట్ డైమెన్షన్ లో ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల SEZ ఏదైతే ఉందో జస్ట్ మనకు అక్కడికి వచ్చేసి ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో జడ్చర్ల SEZ వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి పక్కనే మనకు షాద్నగర్ కూడా జస్ట్ ఒక 10-15 కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్ 45 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. సారీ, 40 కూడా కాదు, 30 మినిట్స్ లోనే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందుకున్నాం కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా మనకు దగ్గర అవుతుంది. సో మంచి ప్లాటు, మంచి లొకేషన్ లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కానీ ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్లాట్ అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా నంబర్ ఇస్తాను, దానికి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.